Hello everyone, welcome back to my YouTube channel. So ఈ రోజు వీడియోలో లైక్ చాలా అంటే ఇది ఇంకొక దత్త అవతారం ఒక అద్భుతాలు అనమాట. ఆయన చేసే అద్భుతాలు, ఆయన ఇచ్చే దర్శనాలు ఎలా ఉంటాయని చెప్పేసి షేర్ చేసుకోవాలని ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. సో బేసిక్గా ఎప్పుడైనా సరే దత్త అద్భుతాలు, దత్తాత్రేయులు వారు చేసే అసలు ఆ చమత్కారాలు ఎంత బాగుంటాయి మీ అందరికీ తెలుసు కదా. అవన్నీ కూడా చాలా అంటే మనసుకి హత్తుకునేలాగా ఉంటాయన్నమాట. అంటే ఎప్పుడైనా మనం ఏ దత్త అవతారానికైనా పూజ చేసేటప్పుడు, సరే దత్త అవతారాలే కాదు, ఏ దేవుడికైనా పూజ చేసేటప్పుడు ఎప్పుడు కూడా మనకు ఒక స్పెషల్ అనుభూతి వస్తుంది అనమాట. సో ఇలాంటి అట్లా స్పెషల్ అనుభూతి కాకుండా ఇలాంటి ఒక ఇన్సిడెంట్స్ జరగటం వల్ల ఏమవుతుందంటే మనలో ఉన్న నమ్మకం, తర్వాత ఇంకా భక్తి, ప్రేమ, అనురాగాలు అనేవి పెరుగుతాయి. అందుకే మనం ఎప్పుడైనా సరే మనం ఏదైనా సప్తాహ పారాయణం కానీ ఏదైనా పూజ చేసేటప్పుడు ఆయన అనుగ్రహాన్ని తప్పకుండా కోరుకుంటాము. ఆయన అనుగ్రహం ఉండాలి, ఆయన అనుగ్రహం, ఆయన దర్శనం కోరుకుంటాము. ఆయన దర్శనం ఇస్తే అసలు ఇంకెంత బాగుంటుంది, అసలు ఆ ఫీలింగ్ ఎలా ఉంటుంది, కొన్ని రోజుల వరకు ఆ ప్రెజెన్స్ని ఫీల్ అవుతూ అలా ఉండిపోబుద్ది అవుతుంది అనమాట. ఇప్పుడు నేనే ఫస్ట్ షిరిడి కానీ లేకపోతే గాణగాపూర్ కానీ వెళ్ళాను అనుకోండి, ఆ దత్తాత్రేయులు వారిని చూస్తే ఒక 10 డేస్ దాకా ప్రశాంతంగా ఉంటుంది అనమాట. సో అట్లాంటి అనుభూతి అనేది వస్తుంది అనమాట. అలాంటిది మనం సప్తాహం చేసినప్పుడు కూడా ఆయన దర్శనం వల్ల అలాంటివి జరుగుతాయి. సో ఇలాగా ఏం జరిగిందంటే ఒకళ్ళు నాకు మెయిల్ చేసి కొన్ని ఫొటోస్ అనేవి పెట్టారనమాట. అవి చూడంగానే ఇంకా నాకు షేర్ చేసుకోవాల్సిందే అనిపించింది. నేను ఆ ఫొటోస్ కూడా పక్కన పెడతాను, తప్పకుండా చూడండి. ఏంటంటే ఫస్ట్ అసలు ఏం జరిగింది అనేది విందాము, తర్వాత ఫొటోస్ అనేది చూద్దాము. ఏంటంటే వాళ్ళు ఇట్లా ఒకసారి సప్తాహ పారాయణం, గురు దత్తాత్రేయుల వారి శ్రీపాద శ్రీ వల్లభల్ని పారాయణం చేశారంట. సప్తాహ పారాయణం అయిపోయింది. అయిపోయిన తర్వాత ఈ గురువులందరినీ ఆహ్వానించి, అంటే అన్ని గురువు అవతారాల్ని ఆహ్వానించి ఒక పూజ చేసుకుందామని చెప్పేసి ఇట్లా సప్తాహం కంప్లీట్ చేసుకున్న తర్వాత మనం పూజ చేసుకోవచ్చు అనమాట. చక్కగా భజనలు పెట్టుకొని ఒక రోజు అందరినీ పిలిచి భోజనాలు పెట్టి అలా చేసుకోవచ్చు. సో అలాగే వాళ్ళు ఇంట్లో చేసుకుంటున్నారంట. ఇట్లా భోజనాలు పెట్టేసి అన్ని చేసుకుంటూ ఉంటే అంతా మంచిగా అయిపోయింది. దత్త అవతారాలంటే ఎప్పుడైనా మనం పూజ చేసేటప్పుడు స్వామివారిని ఆహ్వానిస్తాం కదా. ఆహ్వానించారంటే ఇట్లా జస్ట్ నార్మల్ షోడశోపచారాలు చేసి ఆహ్వానించడమే కాదు, మనకి ఏదో ఒక రూపంలో నాకు కనిపించు. అందరికీ దేవుడు అక్కడ ఉన్నాడంటే అందరికీ కనిపించాలని లేదు. ఒక్కొక్క రూపంలో మన కర్మలు, మన భక్తి ప్రేమలు బట్టి మనకు ఆ విధంగా దర్శనం అనేది ఇస్తారనమాట. సో ఇక్కడ దర్శనం ఎలా ఇచ్చారనేది చాలా బాగుంటుంది అసలు. మీ అందరికి కూడా ఆ దర్శనం నేను ఈరోజు చూపిస్తాను తప్పకుండా. ఏంటంటే ఇలా మొత్తం చేశారంట. ఫస్ట్ ఏంటి, పూజ చేశారు, తర్వాత మొత్తం ప్రసాదాలు నైవేద్యాలు అన్నీ ఇచ్చేసారు. ఇంకా పూజ చక్కగా ఆ రోజు అంటే శ్రీపాద శ్రీవల్లభ సిద్ధమంగళ స్తోత్రం, తర్వాత ఇంకా దత్త చాలీసా అండ్ సాయి చాలీసా ఇలా చేశారంట. ఇంకేమేం చేశారు ఇవి వరకు అయితే చేశారు. చేసిన తర్వాత ఈవినింగ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత హారతి ఇస్తున్నారు. హారతి పాడుకుంటూ హారతి ఇస్తున్నారంట. హారతి ఇచ్చే టైంకి శ్రీపాద శ్రీ వల్లభ స్వామి వారికి ఇట్లా బొట్టు పెట్టారంట. ఇక్కడ ఆయన పటానికి బొట్టు పెట్టేసరికి అలా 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 మెరుస్తుందంట, బొట్టు కదలటం మెరుస్తుందంట. ఏంటా అని చెప్పి చూసే టైంకి అక్కడ శ్రీ దత్తావతారం సాయిబాబా వారు దర్శనమిచ్చారు. అసలు అంటే ఇక్కడ ఎవ్వరూ కూడా ఒక శ్రీపాద శ్రీ వల్లభ ఫోటోకి ఆయన నుదుటి పైన ఎవరు సాయిబాబా ఫోటో వేసి ప్రింట్ చేసి అయితే పెట్టరు కదా. ప్రింట్ చేసి పెట్టారే అనుకోండి, అది మనం చూసే కొనుక్కుంటాం కదా. సరే చూసాము, చూడకుండా కొనుక్కున్నాం. తర్వాత ఆ బొట్టు పెట్టడం తెలుసు కానీ ఎప్పుడూ లేదు. ఆహారతి ఇచ్చే టైంకి మన దృష్టి మొత్తం ఆయన మీద పడి అసలు ఆకారం అక్కడ అంటే సాయిబాబా వారి దర్శనం ఇవ్వడం అనేది అసలు ఎంత అదృష్టం, ఎంత చమత్కారం అసలు అది. అంటే ఒకటి అక్కడ మనకి ఎంత చెప్తున్నారు, ఇద్దరం ఈ రెండు అవతారాలు కూడా కలిసి మీ పూజ నేను సంపూర్ణంగా తీసుకుంటున్నాను అని చెప్పారు. అన్ని దత్త అవతారాలు కలిపి ఒకటే గురువు ఆ శ్రీ దత్తాత్రేయుల వారే అని చెప్పేసి కూడా మనం దీన్ని చూసి తప్పకుండా నేర్చుకోవాలన్నమాట. కొంతమంది అంటూ ఉంటారండి ఇట్లా సాయి అవతారం దత్త అవతారాలు కాదు అని చెప్పేసి. నేను నమ్మేది ఏంటంటే సాయి కూడా ఆయన ఒక మంచి గురువు అవతారం, ఆయన కలియుగ దేవుడు. పిలిస్తే పలుకుతాడు, పిలిస్తే పలుకుతాడు, తలుచుకుంటే పలుకుతాడు. దత్తాత్రేయుల వారు సాయిబాబాకి ఎంత పవర్ ఉంటుందంటే, నేను దత్తాత్రేయుల వారిని బాగా బాగా నమ్మి మా ఇంట్లో ఎప్పుడు పూజ చేస్తారు. అన్ని గురు అవతారాలకి మేము పూజ చేస్తాము. అక్కలకోటి స్వామికి అందరికీ చేస్తాము. అసలు ఈ మధ్యన నేను ఇంకా నా ఎక్స్పీరియన్సెస్ కూడా చెప్పుకోవాలి, కానీ ఎంత కనెక్ట్ అయిపోతున్నానంటే ఈ దత్తాత్రేయుల వారికి సాయిబాబాకి. ఇంకెట్లా అంటే నాకు నా ఆఫీస్ వర్క్, దాని తర్వాత ఇంకా ఈ నాకు ఎట్లా అంటే హారతులు వినడం, నాకు ఇవే, ఇంకా నాకు ఏం పట్టించుకోబుద్ధి కావట్లేదు అనమాట. ఇంకా నాకు ఏం పని, నా ఫుడ్, నేను ఫుడ్ తిన్నానా, నా పని చేసుకున్నానా, మా మమ్మీ డాడీతో మాట్లాడానా, నేను వెళ్ళాను ఆఫీస్ వర్క్ చేసుకున్నాను వచ్చాను. ఆఫీస్లో కూడా ఏమైందంటే నా వర్క్ చేసుకున్న తర్వాత ఒక 5-10 మినిట్స్ ఖాళీ ఉంది, లేకపోతే ఏమన్నా వర్క్ అవ్వట్లేదు, ముందుకు అవ్వట్లేదు అంటే ఈ డిస్టర్బెన్స్ వస్తుందంటే ఇయర్ ఫోన్స్ పెట్టేసుకుంటున్నా, ఆ సాంగ్స్ ఏంటి సాయి ఆరతి కానీ దత్త చాలీసా కానీ ఇవి కూడా లూప్లో పెట్టేసుకుని నేను పని చేసేసుకుంటున్నాను. నాకు ఇంకా బయట లైక్ నాకు ఇంకా ఏమి డిస్టర్బెన్స్ అనేది నాకు ఉండట్లేదు అనమాట. నాకు అంత కనెక్ట్ అయిపోతున్నా. సరే ఈ కనెక్షన్ అనేది నేను ఇంకొక వీడియోలో చేస్తాను, కాకపోతే ఈ వీడియోలో మాత్రం తప్పకుండా అసలు చూసారు కదా మీరు సాయి అవతారం ఫోటో ఏదైతే ఉందో ఆయన నిజ రూప అంటే నిజంగా ఉన్న రూపం అనమాట. ఇలా కూర్చొని ఉంటారు సైడ్కి. సో ఆ ఫోటో అంటే ఆయన నిజ రూప దర్శనమే వచ్చింది ఆ శ్రీపాద శ్రీ వల్లభ ఫోటోకి అనమాట. సో నేను ఆ ఫోటో కూడా పక్కన పెడతా, సో మీరు చూసుకోవచ్చు. అండ్ ఇంకోటి తెలుసా, ఆ ఫోటో ఎవరైతే మా మమ్మీ మార్నింగ్ మార్నింగ్ ఆ ఫోటో చూపించాను నాకు, చూపించినప్పుడు లైక్ అర్థం కాలేదనమాట. అంటే నాకు నేను చూడంగానే అర్థమైంది నాకు. And I feel very blessed అనమాట. ఓకే మార్నింగ్ మార్నింగ్ మంచి దర్శనం దొరికింది అని చెప్పేసి. వేరే వాళ్ళకి చూపిస్తే కొంతమంది నా ఫ్రెండ్స్ షేర్ చేసి వాళ్ళకి అర్థం కాలేదు, కొంతమంది మా మమ్మీ ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ షేర్ చేసి వాళ్ళకి కూడా అర్థం కాలేదనమాట. సో అందరికీ కూడా దేవుడు అక్కడ ఉన్నాడు అంటే అందరికీ కనిపించాలని లేదు. అక్కడ నిజంగా ఎవరికైతే చూడాలి అనే మనసుతో చూస్తారో వాళ్ళకి కనిపిస్తుంది. అంటే ఇక్కడ నన్నేదో గొప్ప నేనేదో చూస్తాను నేను అనట్లేదు. అట్లా అంటే దర్శనం నాకు కనిపించట్లేదు కాబట్టి దేవుడు లేడు అనుకోవడం తప్పు అని నేను చెప్తున్నాను ఇక్కడ. అండ్ ఇట్లా ఎన్నో చమత్కారాలు చేస్తారు సాయిబాబాని. నాకు ఎట్లా అంటే ఈ మధ్యన చెప్పా కదా చాలా ఇమోషనల్లీ బాండ్ ఎక్కువ పెరిగిపోతుందని చెప్పి. ఈ మధ్యన ఎలా అయిపోతుందంటే ఇంకేదైనా ఒక డౌట్ వచ్చిందంటే ఎవరితోన్నా ఫోన్ చేసి మాట్లాడే బదులు ఏ గురుచరిత్ర పారాయణము, సచ్చరిత్ర ఓపెన్ చేసేసి ఒక పేజ్ దండం పెట్టుకొని మనస్ఫూర్తిగా నాకు ఏదో ఒక సమాధానం ఇవ్వు, గురువు కదా మార్గం చూపిస్తారు కదా, నాకు ఏదైనా ఒక వే చూపించు, ఒక మార్గం చూపించు అని అడగడం బెస్ట్ అని చెప్పేసి అది ఇంకా అలవాటు అయిపోయింది అనమాట. అలా చేయడం వల్ల కూడా నాకు అంత మంచి జరుగుతుంది. లైక్ ఏదైనా చేయాలని డైలమాలో ఉంటే నో నో ఓపెన్ చేద్దాం తెలుస్తుంది నాకు, ఇంకా చాలా బాగుంటుంది ఆ రోజు కూడా. అంటే ఈ మధ్యన ఎలా అయిపోతుందంటే ఇమోషన్స్ ఏమన్నా ఉన్నాయి అవి షేర్ చేసుకుందాం అనుకున్నా కూడా I was like అంటే అప్పుడు చాలా ఎగ్జైట్మెంట్ ఉండేది, ఇప్పుడు చాలా కామ్గా అట్లా అయిపోతుంది అనమాట మనసు కూడా. అంత అంత బాగుంటాయి సాయి చమత్కారాలు కానీ దత్త అద్భుతాలు, దత్త అసలు ఆ దర్శనాలు అనేవి అంత బాగుంటాయి. అందుకే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇట్లా ఎందుకు చెప్తున్నాను నేను, ఇట్లా టైం తీసుకొని వీడియోకి ఎందుకు ఇంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాను అంటే, ఇలా ఒకళ్ళ ఇంట్లో జరిగింది అంటే మనకు కొంచెం ఇన్స్పైరింగ్గా ఉంటుంది. ఓ ఏమో నేను ఈరోజు సప్తాహ పారాయణం చేస్తే రేపొద్దున నాకు స్వామివారి దర్శనం ఇస్తారేమో. ఇట్లా ఇంకా చాలా ఉన్నాయి. ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ ఏంటో చెప్పనా, ఈమె ఫోన్ చేసి మమ్మీకి చెప్పారంట, ఆమంట దత్తాత్రేయుల వారి పారాయణం ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటుందంట, కాకపోతే ఏదో ఒక అడ్డు వచ్చేసి ఆగిపోతుందంట. బేసిక్గా కొన్ని అడ్లు దానంతట అవి న్యాచురల్గా వస్తాయి, కొన్ని మనం పెట్టుకుంటాం, ఈరోజు మూడ్ లేదులే, ఈరోజు ఆకలేస్తుందిలే అని చెప్పేసి మనం ఈ అన్నీ పెట్టేసుకుని సర్లే ఇంట్లో ఎవ్వరు లేరు, నేను ఒక్కదాన్ని ఏం పారాయణం చేసుకుంటా, నాకు హెల్ప్ చేసే వాళ్ళు ఉండరు. కొన్ని అడ్లు మనం పెట్టుకుంటాం, మనం ఇచ్చుకుంటాం బ్రేక్స్, మన మైండ్ ఇస్తుంది బ్రేక్, న్యాచురల్ బ్రేక్స్ కన్నా కూడా. సో అయితే అమ్మ ఇట్లా ఈ డైలమాలో ఉంటే ఆమె మొత్తం ఇల్లు మొత్తం అదొక 2 ఫ్లోర్ డూప్లెక్స్ అంట, కింద మొత్తం అన్ని గడ్లు పెట్టేసి పైకి వచ్చేసి టెర్రస్ పైన కూడా డోర్ పెట్టేసి అలా కూర్చొని ఉందంట, అట్లా పడుకొని ఉందంట టెర్రస్ పైన. పడుకొని ఉంటే అక్కడంతా డోర్ లాక్ చేసేసి ఆమె వచ్చి పడుకుంది. అయితేనంట వాళ్ళ ఏంటంటే అలా కాసేపు అలా పడుకోగానే ఒక 10 minutes అట్లా నాప్ ఉంటుంది కదా, ఒక నాప్ పట్టిందంట, ఒక కులుకు పట్టిందంట. పట్టంగానే ఇమీడియట్గా ఎవరో వచ్చి కర్రతో, ఒక దత్తాత్రేయుడు వారు అవతారంతో ఒకరు వచ్చి కర్రతో వచ్చి లెగ్ ఇట్లా కొట్టేసి, అంటే గట్టి కొట్టరు ఏదో జస్ట్ అలా కొట్టేసి, ఏంటి దత్తాత్రేయ నా పారాయణం చేయడానికి ఏంటి నీకు ప్రాబ్లం ఏంటి, లెగ్గు చెయ్యి రేపటి నుంచి అంటారు, బుధవారం రేపొద్దున గురువారం చెయ్యని అన్నారంట. అట్లా సరే అని చెప్పేసి ఎవరు ఉలికిపడేసి ఎవరో మనిషి వెళ్తున్నట్టు కనిపించారంట. అట్లా అక్కడ ఏవైతే డోర్ ఉంటుందో, ఆ మెట్లు ఉంటాయో ఆ మెట్లకు ఒక డోర్ ఉంది, ఆ డోర్ కూడా వేసిందంట. ఆ డోర్ తెరుస్తుంది, తర్వాత ఎవరు వెళ్తున్నట్టు ఆ కర్ర పట్టుకొని శబ్దం ఆమె లెగిసింది వెళ్తున్నట్టు. అట్లా వెళ్ళి చూసరికి ఆగండి అనే టైంకి కింద స్టెప్ దిగేసరికి ఆ స్టెప్ దిగుతున్నట్టు మాయమైపోయాడంట వెంబటే. అసలు ఇంకా ఆమె ఎవరైనా ఉన్నారంటే కింద డోర్లు వేసినట్టే ఉన్నాయి, మరి అక్కడ మనిషి వెళ్ళినట్టు స్వయానా కనిపించింది. తీరా చూస్తే మనిషి లేడు అక్కడ. అంటే ఇంక ఇదంతా ఆమె లెగిసే ఉంది, ఆమె భ్రమేం కాదు, అది లెగిసే ఉంది. సో ఇంకా ఇది ఎవరికి చెప్పినా ఇంకా ఆమెకు అర్థం కాలేదు. తర్వాత ఆమె సప్తాపారాయణం కంప్లీట్ చేసుకున్న తర్వాత కళ్ళకు వచ్చి దర్శనం ఇచ్చి, నీ ఇట్లా కొట్టి నీ పాపాలు కర్మలు మొత్తం తీసేసాను నేను, నువ్వు అసలు ఇంకా మంచిగా ఏం డౌట్ లేకుండా నా పారాయణాన్ని కంప్లీట్ చేసుకో అని చెప్పేసి ఇచ్చారంట. అసలు చూడండి ఇది ఇంకెంత బాగుంది. ఇలా ఎన్నెన్నో చేస్తూ ఉంటారు దత్త అవతారాలు. ఆ అద్భుతాలు, ఆ గురువు ఉన్నదే మనకి మార్గం చూపించడానికి, మనకి దర్శనం ఇవ్వడానికి. ఆయన ఇంకా ఆయన కాబట్టి ఇంకెవరు దర్శనం ఇస్తారు. అందుకే మనందరం కూడా తప్పకుండా ఈ వీడియో చేసిందే అందుకు, మీరు ఇన్స్పైర్ అయ్యి మీరు కూడా తప్పకుండా ఎయ్యో పూజలు చేసేస్తే దర్శనం ఇస్తారని నా ఇంటెన్షన్ కాదు ఇక్కడ. మీరు ఉన్న దాంట్లోనే నీట్గా చిన్న శనగలే నైవేద్యం పెట్టండి, మీకు అందులోనే ఆయన దర్శనం అనేది ఇస్తారనమాట. కొంతమంది హారతిస్తూ ఉంటే ఆ హారతిలోనే ఆకారం తీసుకుంటారు ఆయన. అట్లా ఎన్నో రకాలుగా ఇస్తుంటారు, మనకేం తెలుస్తుంది, ఒకటి రెండు ఎగ్జాంపుల్స్ చెప్పగలుగుతాం. ఆయన ఎన్నో చమత్కారాలు ఎన్నో అద్భుతాలు చేస్తుంటారు. సో మీరు తప్పకుండా దత్తాత్రేయులు వారు ఏ గురువు అవతారానికైనా పూజ చేసుకొని ఎవరికి చేసినా ఒకటే, శ్రీపాద శ్రీ వల్లభ చేసిన, నృసింహ సరస్వతికి చేసిన, అక్కలకోట స్వామికి చేసిన, దత్తాత్రేయులు వారికి చేసిన, సాయి సచ్చరిత్ర చదివిన అన్నిటికీ ఫలితం మంచిగా ఉంటుంది. సో తప్పకుండా మీరు ఆ పూజ అనేది చేసుకోండి, మీకు కూడా మంచిగా దర్శనం ఇస్తారు. So yeah, that's all. I hope you really like this video. Thank you so much for watching. Bye bye.